Hello, this is Sudheer Mavadi, sport journalist and commentator. ఈరోజు వైజాగ్లో ఒక అద్భుతమైనటువంటి మ్యాచ్ చూడబోతున్నాం, Sunrisers Hyderabad versus Delhi Capitals. Of course Delhi Capitals ఇది second home, and we all know that Sunrisers Hyderabad last మ్యాచ్లో ఓడిపోయినారు. ఫస్ట్ మ్యాచ్లో వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ తర్వాత, and there will be some pressure on them. But Delhi Capitals of course చాలా రెస్ట్ కూడా లభించింది ఫస్ట్ మ్యాచ్ తర్వాత. మంచి విక్టరీ సాధించారు ఫస్ట్ మ్యాచ్లోనే వాళ్ళు, అండ్ వాళ్ళ కాన్ఫిడెన్స్ హైగా ఉంది. And this year of course you know new captain వాళ్ళకు అక్షర్ పటేల్ రూపంలో, team is good actually. And Sunrisers Hyderabad you know మళ్ళీ కంబ్యాక్ చేయాలంటే కొంచెం కష్టపడాలి ఈ రోజు, ఎందుకంటే మీరు ప్రెషర్ అయితే ఉంటుంది, ఎందుకంటే అవే ఆడుతున్నారు. అండ్ నెక్స్ట్ మ్యాచ్ కూడా కోల్కతాలో ఆడతారు. సో ఈ రోజు అఫ్ కోర్స్ ఒక మంచి బ్యాటింగ్ వికెట్ చూస్తాం, ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో కూడా బిగ్ స్కోరింగ్ మ్యాచ్ అది. ఢిల్లీ అఫ్ కోర్స్ చాలా మంచి విక్టరీ సాధించారు, thanks to Ashutosh Sharma, చివరిలో అద్భుతంగా ఆడాడు. సో సన్ రైజర్స్ హైదరాబాద్కు ముఖ్యంగా ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ ఒక మంచి స్టార్ట్ అందించాలి, ఎందుకంటే మిడిల్ ఆర్డర్ స్ట్రాంగ్గా ఉంది. Nitish is playing well, Klaasen is in good form, Cummins కొంచెం ఇంకా మంచి రిధమ్ మొమెంటం తోటి బౌలింగ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. And Shami of course bit of struggle అయినాడు ఫస్ట్ టూ మ్యాచెస్లో, ఎందుకంటే బెల్టర్ లాంటి వికెట్స్ పైన ఎవరైనా కష్టపడుతుంటారు బౌలింగ్ చేయడం. And today I think you know Sunrisers Hyderabad comeback చేయాలంటే ఒక డిఫరెంట్ స్ట్రాటజీ తోటి వాళ్ళు బరిలోకి దిగాలి. And let's will wish them all good luck. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మ్యాచ్ చూడడానికి వచ్చారా?
ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలు నుంచి వస్తున్నామండి.
ఓకే
ప్రకాశం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా నేను.
ఓకే లవ్లీ అండి.
ఈ ఏసీఏ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి.
ముఖ్యంగా గ్రీన్ పార్క్లో ఎలా ఉంది మీకు?
గ్రీన్ పార్క్లో అరేంజ్మెంట్స్ కానీ అకామిడేషన్ కానీ వాళ్ళ హాస్పిటల్స్ కానీ చాలా బాగుంది.
ఓకే
లాస్ట్ ప్రీవియస్ మ్యాచ్ కూడా మాకు ఇక్కడే అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు.
ఓకే
అంతకుముందు ఏసీఏకి సంబంధించి రిలేటెడ్గా ఏమున్నా కూడా గ్రీన్ పార్క్లోకే మాకు అకామిడేషన్ ఇస్తాం.
ఇక్కడే ఉంటారు.
మేము కూడా గ్రీన్ పార్క్లో రికమెండ్ చేసాము.
ఓకే,
అంటే ఫెసిలిటీస్ కానీ అవన్నీ చాలా బాగుంటుంది. వాళ్ళ హాస్పిటాలిటీ కానీ అంతా చాలా.
ఈరోజు ఈరోజు మీ ఫేవరెట్ టీం ఏది?
హైదరాబాద్ మా ఫేవరెట్ టీం అండి.
యా
హైదరాబాద్ గెలవాలని కోరుకుంటున్నాం.
యా బాబు, మీ ఫేవరెట్ ఎవరు, క్రికెటర్ ఎవరు?
చెప్పు గట్టిగా చెప్పు.
ఓ lovely, M S Dhoni. So ఈరోజు మ్యాచ్ ఎంజాయ్ చేయబోతున్నావా ఇక్కడ మ్యాచ్ చూడడానికి?
మేము ఒంగోలు నుంచి వచ్చాం, ప్రకాశం బోర్డు తరఫున నుంచి.
ఓకే, అండ్ ఎలా ఉండబోతుంది ఈరోజు మ్యాచ్?
కాటేరమ్మ కొడుకున
అంతేనా? అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ ఫేవరెటా? సో లాస్ట్ మ్యాచ్లో ఓడిపోయిన తర్వాత బయట ప్రెషర్ ఉంటుంది అంటారా వాళ్ళపైన?
ఆ ఏమో ఎట్టగైనా వాళ్ళు ఒకటే ఆడుతున్నారు, ఒకే ఆట కొడితే టూ ఫార్టీ లేకపోతే వన్ ఫార్టీ.
అచ్చా అచ్చా. సో ఈరోజు అంటే ఢిల్లీ ఢిల్లీ అవకాశాలు ఎలా ఉన్నాయి?
డౌటేనా?
డౌట్ అంటారా? ఓకే, మీరు చెప్పండి.
అది తీసుకోండి వాళ్ళు.
ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వస్తున్నాను.
ఓకే, చెప్పండి, ఎలా ఉండబోతుంది match?
Match chances to S R H.
అంతేనా? ఓకే, మీ ఫేవరెట్ ఎవరు ఎస్ఆర్హెచ్లో?
ఎస్ఆర్హెచ్లో ప్రజెంట్ వచ్చి Abhishek ఆ, మన అభిషేక్ శర్మ అండ్ నితీష్ కుమార్ రెడ్డి.
అభిషేక్ శర్మనా? ఓ లవ్లీ. నితీష్ కుమార్ వైజాగ్ వాడే కదా, సో ఈరోజు ఎనీ స్పెషల్ చూడొచ్చు అంటారు అతని నుండి?
ఎక్స్పెక్ట్ చేసింది ఖచ్చితంగా.
అచ్చా, ఓకే, thank you అండి.
హోమ్ గ్రౌండ్ కాబట్టి అడ్వాంటేజ్.
మా ఫేవరెట్ టీం కూడా ఎస్ఆర్హెచ్ అండి. Favourite player Pat Cummins.
Okay, so favourite ఎవరు మీ ఎస్ఆర్హెచ్ టీంలో మీ ఫేవరెట్?
Pat Cummins, Nitish Kumar Reddy.
Lovely అండి. సో ఈరోజు ఏమైనా స్పెషల్ చూడొచ్చా? Because Nitish is from Vizag.
Century కొడతాడేమో అనిపిస్తుంది.
అంతేనా? లవ్లీ అండి, thank you. ఇక్కడ చూస్తున్న మన గ్రీన్ పార్క్లో ఎక్సలెంట్ ఫెసిలిటీస్ పెట్టారు. అండ్ ముఖ్యంగా క్రికెట్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఇక్కడనే ఉంటున్నారు. అండ్ వాళ్ళకి ఏ ఫెసిలిటీస్ అయినా ఇక్కడనే పెట్- పెడతారని చెప్తున్నారు వాళ్ళు. అండ్ ఈరోజు డెఫినెట్లీ ఒక ఎక్సైటింగ్ మ్యాచ్ అయితే చూడబోతున్నాం, అందులో డౌటే లేదు.
Hey, good after, uh, good morning. Uh, yeah, we are here in India, and uh, I think uh, cricket is one of the main uh, sports. Uh, we have it also in Holland. Uh, we are from the Netherlands. We are here to do uh, uh, mission work, and uh, yeah, we love to be in India. So God bless you all, and uh, I hope you have a wonderful day. Bye bye.
What about the facilities here? You're enjoying the facilities in this hotel?
Yeah, yeah, yeah. I, I enjoy the hotel. Uh, it's a beautiful hotel. It's a good hotel, and uh, uh, we come since two thousand eight to India. So uh, we love India. India is our second home.